అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల జనవరి నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. బ్యాచ్ నెంబర్స్ అయితే పడుతున్నాయండి. పెండింగ్ బిల్లులు మరియు అరియర్స్ సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్ అయితే రాలేదు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల జనవరి నెల జీతాలు పెన్షన్లపై ఈ రోజు ఉదయం వరకు అందినటువంటి తాజా సమాచారాన్ని అయితే ఒకసారి తెలుసుకుందాం. జీతాల బిల్లులు శర వేగంగా అయితే కదలికైతే ఉందండి. ఎందుకంటే చాలా వరకు స్టేజెస్ అయితే దాటుతున్నాయి. సో నిన్న ఓన్లీ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని చూపించాయి. ఈరోజు చాలా వరకు బిల్లు అన్నీ కూడా గ్రీన్ ఛానల్ పరిధిని దాటేసి in process for payment disbursement through R B I e Kuber అని చూపిస్తున్నాయి. సో కొన్ని బిల్లులు మాత్రం బ్యాచ్ నెంబర్స్ కూడా అలర్ట్ కావడం జరిగింది. బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయిన బిల్లులు ఈరోజు మధ్యాహ్నంలోగా జీతాలు అయితే వారి యొక్క ఖాతాల్లో జమ అవుతాయండి. సో ప్రతి నెలలాగే ఈ నెల కూడా ముందుగా ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాకనే పెన్షనర్లకు పెన్షన్లు అయితే జమ చేస్తారు. సో ఈరోజు లేదా రేపు సాయంత్రానికి చాలా వరకు జీతాలు అయితే జమ కావచ్చు. సో మనకి పెన్షన్స్ అయితే రేపు మధ్యాహ్నం అయితే జమ అవుతాయి అన్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ నెలలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు గల పెండింగ్ బిల్లుల్లో కొన్ని చెల్లిస్తారు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా భావించారు. సో దానికి సంబంధించిన సమాచారం ప్రభుత్వం దగ్గర నుంచి ఇంకా రాలేదు కాబట్టి సో ఈ నెల కూడా ఏరియర్స్ పెండింగ్ బిల్లులు కూడా జమ కాలేనట్టే. అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా త్వరలోనే ఉద్యోగులకి సంబంధించి కీలక ప్రకటన ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే ఛాన్స్ అయితే ఉందని అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఇది నిన్న సాయంత్రం అప్డేట్ అండి. మనకి పేమెంట్ పెండింగ్ స్టేటస్ అని చెప్పేసి గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని వచ్చింది. ఇక కొన్ని బిల్లులు మాత్రం పేమెంట్ పెండింగ్ స్టేటస్లో payment in progress with batch numbers అని బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ కావడం కూడా జరిగింది. కాబట్టి బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయిన జీతాల బిల్లులకు సంబంధించి ఈరోజు మధ్యాహ్నంలోగా జీతాలు అయితే జమ అవుతాయి. మరికొన్ని బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ని చెక్ చేసినట్లయితే in process for payment disbursement through R B I e Kuber అని చూపిస్తున్నాయి. సో ఈ విధంగా పేమెంట్ పెండింగ్ స్టేటస్లు అయితే ఈ విధంగా చూపిస్తున్నాయండి. బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయిన బిల్లులు అయితే మ్యాక్సిమం ఈరోజు జమ అవుతాయి. మిగిలిన వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం లేదా రేపు మధ్యాహ్నానికల్లా జీతాలు అయితే జమ అవుతాయి. సో వన్స్ జీతాలు పెన్షన్లు జమ అవుతే మనకి ఈ నెల జనవరి నెలలో జనవరి నెల జీతాలకు సంబంధించి చాలా వేగంగా జమ అయినట్లే. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా ఇన్ఫర్మేషన్. మరికొన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.